ప్రముఖ టాలీవుడ్ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ వివాహం త్వరలో జరగనుంది. ఈ మేరకు హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా తన ప్రేయసి మరియు నెల్లూరుకు చెందిన అరణ్యారెడ్డితో ఎంగేజ్మెంట్ జరిగింది. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు మరియు సినీ రంగానికి చెందిన వారు కూడా పెద్ద ఎత్తున విచ్చేశారు. 2019లో బిగ్ బాస్ విన్నర్ గా నిలిచిన రాహుల్ సిప్లిగంజ్ RRR సినిమాకు ఆస్కార్ అవార్డు దక్కిన నేపథ్యంలో ఆయన పేరు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా మార్మోగిపోయింది. ఇదిలా ఉండగా ఎంగేజ్మెంట్ తంతు ముగిసిపోవడంతో త్వరలోనే వివాహం చేసుకునేందుకు ప్రయత్నాలు కూడా ప్రారంభమయ్యాయి. షార్ట్ ఫిల్మ్లలో మరియు మోడల్ గా కూడా అందరికీ సుపరిచితురాలు అయిన అరుణ్య రెడ్డి నెల్లూరుకు చెందిన రాజకీయ కుటుంబానికి చెందినవారు. హైదరాబాద్ లో ఆల్బమ్ తయారీ మరియు పాటలకు సంబంధించిన చిత్రీకరణలో ఆమె రాహుల్ సిప్లిగంజ్ కు పరిచయం అయ్యారు. ఆ క్రమంలో ప్రేమ చిగురించి డేటింగ్ లో ఉన్న నేపథ్యంలోనే వారిద్దరి మధ్య బంధం మరింతగా బలపడింది. ఎట్టకేలకు పెద్దల సమక్షంలో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారి ఇష్టాయిష్టాలకు వీరి కుటుంబాలకు చెందిన వారు కూడా అంగీకరించడంతో వారి వివాహానికి మార్గం సుగమమైంది. ఇదిలా ఉండగా హైదరాబాద్ అఫ్జల్ గంజ్ ప్రాంతానికి చెందిన రాహుల్ సామాన్య కుటుంబానికి చెందినవారు. చిన్నప్పటి నుంచే సినీ రంగంపై ఆసక్తిని పెంచుకున్నారు. చదువుపై అంతగా శ్రద్ధ లేకపోవడంతో విరామం ఇచ్చారు. సినిమా రంగ ప్రవేశానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలించలేదు. దీంతో యూట్యూబ్ ద్వారా తన పాటలను ఆల్బమ్ రూపంలో తయారు చేసి సోషల్ మీడియాను షేక్ చేశారు. తన సినీ ప్రస్థానంలో ఆయన తెలంగాణ యాస ప్రాసలకు కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. తన ఆట పాటల ద్వారా తెలంగాణ ఔన్నత్యాన్ని చాటారు. సంగీత సామ్రాజ్యంలో మకుటం లేని మహారాజుగా ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణికి ఆయన శిష్యరికం చేశారు. కాలభైరవతో కలిసి ఆస్కర్ అవార్డును పంచుకోవడం ఆయన జీవితంని మలుపు తిప్పింది అనడం అతిశయోక్తి కాదు. ఫలితంగా తెలంగాణ బిడ్డగా రాహుల్ సిప్లిగంజ్ కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలను ప్రోత్సాహకంగా అందజేయడం జరిగింది. వాస్తవానికి అవార్డుకు ఎంపికైన సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ ఆయనకు తెలంగాణ పార్టీ తరపున 10 లక్షల రూపాయలను అందజేయడం జరిగింది. అప్పటి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలంగాణ బిడ్డగా రాహుల్ సిప్లిగంజ్ ఘనతను ఆయన గుర్తించి కోటి రూపాయల ప్రోత్సాహకాన్ని ప్రకటించారు. 36 సంవత్సరాల వయసు కలిగిన రాహుల్ సిప్లిగంజ్ ప్రస్థానం అనేక ఒడిదుడుకులతో కొనసాగింది. ఆయన జీవితంలో స్థిరపడేందుకు అనేక బాధలను అనుభవించారు. సెలబ్రిటీగా మారకముందు రాహుల్ జీవితం ఎంతో పల్లాల మాదిరిగా కొనసాగింది. ఒక దశలో కుటుంబ సహకారం ఉన్నప్పటికీ సంకల్ప బలంతో సినిమాలపై మక్కువతో రాహుల్ సిప్లిగంజ్ అనేక ప్రయత్నాలు చేశారు. ఆల్బంలను సృష్టించారు, షార్ట్ ఫిల్మ్లను తీశారు. తన పాటలను తానే రికార్డ్ చేసి యూట్యూబ్ ద్వారా వదిలారు. అందరికీ సుపరిచితులయ్యారు. రాహుల్ సిప్లిగంజ్ మరోవైపు ప్రేమాయణాలకు సంబంధించి వివాదాస్పదులయ్యారు. ఎట్టకేలకు అరణ్యారెడ్డితో వివాహం ఫిక్స్ కావడంతో రాద్ధాంతానికి తెరపడింది. రాహుల్ సిప్లిగంజ్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన తెలుగు సినిమా పాటల, జానపద పాటల గాయకుడు, రచయిత కావడం విశేషం. తెలంగాణ యాసలో మగజాతి అనే జానపద పాటతో యూట్యూబ్ లో ప్రాచుర్యం పొందిన రాహుల్ 2009లో వచ్చిన జోష్ సినిమాలోని కాలేజ్ బుల్లోడా పాటతో సినిమా రంగంలోకి ప్రవేశించాడు.
ఇక ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండా సడన్ గా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరినీ సర్ప్రైజ్ చేశాడు రాహుల్. తన నిశ్చితార్థం ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయగా ఇప్పటికీ నెట్టింట వైరల్ అవుతున్నాయి. కాగా నిశ్చితార్థం వేదికపై ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు రాహుల్, హర్నియా. ఇద్దరు కలిసి డాన్సులు చేశారు. కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. ఇక చివరిగా ఇదే వేదికపై కాబోయే భార్యకు కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్ ను బహుమతిగా ఇచ్చాడు రాహుల్.
ఎంతమంది టెన్షన్ పడ్డారు, ఎంతమంది ఎదురు చూస్తున్నారో ఏందో కానీ ఆస్కర్ స్టేజ్ మీద నాటు నాటు సాంగ్ పర్ఫామ్ చేస్తున్నప్పుడు మాత్రం ప్రపంచ వ్యాప్తంగా కూడా ఆడిటోరియంలో పెద్ద పెద్ద దిగ్గజులు కూర్చొని ఉన్నారు. And whole India was waiting for Rahul Sipligunj and Kaala Bhairava's performance on the stage. వాళ్ళతోనే కాకుండా టీం అందరూ కూడా, కీరవాణి గారు, చంద్రబోస్ గారు, రాజమౌళి గారు, రమా ma'am, Valli ma'am, Ram Charan sir, Tarak sir, అందరూ were waiting. And that day was my biggest day in my life. I can never forget. Thanks to whole Triple R team.
Decide అయ్యి ఆగస్టు 15న హైదరాబాద్ లోని ఐటీసీ కోహినూర్ లో ఎంగేజ్మెంట్ ని జరుపుకోగా త్వరలోనే పెళ్లి డేట్ ని అనౌన్స్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మీకు రాహుల్ సిప్లిగంజ్ పాడిన పాటల్లో ఫేవరెట్ ఏదనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.